హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, ఆనందుడట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నమైన తపస్సులందరూ బారులు తీరి ఉన్న నిండు తేరాల గమ్మున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప వచ్చటి వారెవ్వరికీ తెలియని సత్యము నీ ఒక్కనికి తెలియనట్లు, నీ ఒక్కని ముఖమనే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కానించితివిగా వశిష్ఠ.
హరిశ్చంద్రుడు వచ్చి వచ్చింది.
అవునవును, నిరంతరము ఆ రాజులు ఇండ్ల చేరుచూ ఇచ్చకంబులాడుచూ పొట్ట పోషించుకున్నందులక హరిశ్చంద్రునిపై నీకు అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుడుకు నీకు రవంత అయినను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మ ఆపాదించుకుని లోకంబున భూసరండమని పేర వెలుగొందుచు పౌరోహిత వృత్తిని అవలంబించుచు వారి జాతక లగ్నములు కట్టి పొట్ట కూటికై పెట్టి చోకరీ చేయుచు వారిచే భూరి విరాళములుగా మాన్యములు కైకొన్న మీ విప్రులక సిగ్గు. సిగ్గులేని నీవు మాకై ఎక్కు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయంతు నొక్కి వక్కానించితివిగా.
పెడతాను కదా.
ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడు నుడివిన హరిశ్చంద్రుని సత్య సంధతనే పరీక్షింతున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి ఖడ్గము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపగా నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహమును చూచి ఆనందించితివిగా సోధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠం నందుంచినందుకు పొగరుచే కంట కావరమన గుడ్డు వచ్చి పిల్ల వెక్కిరించిన తొండపున మమ్ములని అధిక్షేపించితివిగా.
ఈ పరువు ఏపాటిదో మేమెరగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాసమున్న కామాంధుడవు. చిట్ట చివరకు ఆ ముని పుంగవుడగు గౌతమునిచే దేహమంతయు కన్నుల మైమగు శాపగ్రస్తుడమైన నీవు మాకు నీతి వాక్యముని తెలుపుట పాకు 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 పాకు. అయినను ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. వల్లడు నీవు ఆ చింతామణి పీఠంబునకు అనర్హుడవని మా మనంబునకు తోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకొని అలో లక్షణాయని కారుణ వ్రాతములకు పోవలసిన వాడివి, కారుణ వ్రాతములకు పోవలసిన వాడివి. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షమం చేసి హరిశ్చంద్రుని బొంకించదనని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యంబుగా దానిని నేను నిర్వహించదా. లోకము అనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపోంధకారమున కన్నుల కానుక చేసిన ప్రతిజ్ఞ నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వాన్ని నిలుపుకొన జాలకున్నాడని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి యొక్క సార్థకత ఎందలి పరమార్థతను ఎవ్వరెరుంగుదురు. నా తలంపులన్నీ లోక హితములే. కావునని జగదేక పూజ్యురాలగు గాయత్రీ దేవి విశ్వరథుడగు నన్ను విశ్వామిత్రుడగు మార్చిన విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండ ఎవరేమన్నాను ఏమనుకున్నాను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపంగా వేరొక స్వర్గమును నిర్మించి అందు త్రిశంకునందుంచి తిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుండనైనా నాకా అపజయ భయము. సంతతి తోడ సురలోకం పండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునాథమునిచ భవ్యుండు సృష్టికి ప్రతి సృష్టి ఘటించ బ్రహ్మమదన మనోజనుడు సాధించ. అంకిత పారాసితలంప అంకిత పారాసితలంప నాటికద పాటిల్లు జయారంభము వాని కథ వాటిల్లు జయారంభముల్. హరిశ్చంద్రుడట సత్య సంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములకు అరిషడ్వర్గములకు జయించిన మానవుడుండను కదా నాకు అప్రమత్తత. అంతే కాదు, నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును కప్పమను నెపమున బొక్కసమును నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అందులకై హరిశ్చంద్రుడు మనంబును ఆకర్షించుటకై ప్రప్రథమముగా శృంగార రూపరేఖ విలాసనీయకు మాతాంగాంగనలను సృజించదా. ఓ మాతాంగంగన, అయోధ్యాపుర అయిన హరిశ్చంద్ర చక్రవర్తిని మన ఆశ్రమ ప్రాంతమునకు వచ్చినట్లయి పన్నుగడ పన్నినాడ. అతని మనంబును ఆకర్షించుటకై నిన్ను నేను సృజించితిని. నీ సంగీత గాన కళా కౌశలంబుల చేత, నృత్య గాన కళా విశారదుల చేత ఎటులైనా ఎటులైనా నీ వడంబడ వైచుకొమ్ము. అతని ఎదుట నీ సంగీత గాన కళా కౌశలంబులు ఎట్లు ప్రదర్శించదవో ఒక్కమారు నా ఎదుట ప్రదర్శించుము.
కలకండి మాట్లాడండి. దాసరే మందులేసి బాబు.
ఫల మాతంగన ఫల, నీవు పోయి ఆశ్రమమునందుండుము. పొమ్ము. దేవకన్యను మించిన అందాల రాశియగు నాచే సృష్టించబడిన Matanga కన్యను కాదని ఇప్పుడు హరిశ్చంద్రుడు ఎందు పోగలడో నే చూచదన్గాక. రాజ్య పాలనలో నిమగ్నమైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై క్రూర మాయామృగములను కూడా సృజించదా. సింహ, శలభ, గజ, మత్తేవ, శార్దూల, పన్నాగములారా, నన్ను స్వయమికి పదంతలు కొండ, అయోధ్యాపరువునకు కొండ, అంతట పంటలన్నయు. ఆహా, ఎంత వేగముగా మాయామృగములు సంచరించుచుంటివి. ఇంకనే త్వరపడి హరిశ్చంద్రుని ఆస్థానమనుకుని పోయి ముందు నిర్వర్తించబోవు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది తలకడనే దాచి వచ్చదా. అది రాబోవు కాలమునకు. అయ్యారే, పుష్పములకై వెళ్ళిన నా ప్రీతమ శిష్యుడు నక్షత్రకుడు ఇంకెంత దూరములో ఉన్నాడో ఒక్కసారి పిలిచి చూచదా. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక.
గురోత్తమ,
నక్షత్రక,
గురోత్తమ,
లెక్కలేని రొక్కంబడికి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజిక్కించుకొనుటే కాక ఓతడు మన ఆశ్రమమునకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడా. అతని మనంబును ఆకర్షింప ఇది వరకే శృంగార రూపరేఖ విలాసినేకు మాతంగంగణను కూడా సృజించితిని.
చిత్తము.
ఇందు నీవు కూడా అప్రమత్తుండవై సహాయపడవలేను, తెలుసునుగా?
ఏదో ఒక వ్యాసంగములో నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలము వలె దినదినము దినదినము అభివృద్ధి ఉన్నది. మహాత్మా సాంగో.